నమస్తే, V3 News స్వాగతం. దేశవ్యాప్తంగా బ్యాంకులన్నీ బంద్ అయ్యాయి. ఎంప్లాయీస్ అంతా రోడ్ల మీదకి వచ్చి వాళ్ళ యొక్క డిమాండ్ల కోసం పోరాటం చేస్తున్నారు. మరి ఎన్ని రోజులు సామాన్యునికి జరిగేటటువంటి నివారణ అయింది, మరి స్పందన ఎలా ఉందో వారిని అడిగి తెలుసుకుందాం. ఇప్పుడు all India all India Andhra bank union federation general secretary officer federation general secretary N V Satyanarayana గారు, వారిని మరి కొన్ని విషయాలు తెలుసుకుందాం. సార్ చెప్పండి సార్, ప్రధాన డిమాండ్ ఏంది?
ప్రధాన డిమాండ్ ఆఫీసర్కి సంబంధించి అన్ని క్యాడర్లకి నెగోషియేట్ చేయాలని, ఆఫీసర్స్ని క్యాడర్ వైజ్గా డివైడ్ చేయకుండా అన్ని క్యాడర్స్కి వేతన వేతన ఒప్పందాన్ని అమలు చేయాలని కోరుతున్నాం.
అయితే ఈ డిమాండ్ ఎన్ని రోజుల నుంచి చేస్తారు?
ఈ డిమాండ్ మొదటి నుంచి చేస్తున్నాము. కొన్ని బ్యాంక్స్, ఒక ఐదు బ్యాంక్సే దానికి మ్యాండేట్ ఇవ్వలేదు ఇంతవరకు. State Bank of India, Union Bank of India, Punjab National Bank అలాంటి ఐదు బ్యాంకులు, వాటిని కూడా ఆ మ్యాండేట్ ఇచ్చేసి అన్ని స్కేల్స్కి నెగోషియేట్ చేసేదానికి అన్ని స్కేల్స్కి నెగోషియేట్ చేయాలని కోరుతున్నాం.
అంటే ప్రభుత్వం దృష్టికి ఎన్నిసార్లు తీసుకెళ్ళారు?
ప్రభుత్వం దృష్టికి మొదటి నుంచి కూడా వేజ్ వేజ్ రివిజన్ ఒప్పందం జరుగుతున్నప్పటి నుంచి కూడా మొదటి నుంచి కూడా తీసుకురావడం జరిగింది. ప్రభుత్వం యొక్క వ్యతిరేక వైఖరి వల్ల, అడమెంట్ యాటిట్యూడ్ వల్ల మేము లాస్ట్ నవంబర్ ముప్పై తారీఖు ఐబీఐతో జరిగిన చర్చలను కూడా మా All India Bank Officer Confederation boycott చేసి రావడం జరిగింది.
అయితే ప్రభుత్వం స్పందన ఏ రకంగా ఉంది?
ప్రభుత్వం మళ్ళీ ప్రభుత్వం ఐదు బ్యాంకులతో కూడా మాట్లాడే ప్రాసెస్లో ఉన్నారు. వాళ్ళు కనుక అంతా ఐదు మ్యాండేట్ ఇస్తే, ఫుల్ మ్యాండేట్ ఇస్తే కూడా ప్రభుత్వం సానుకూలంగానే స్పందించింది, కానీ కాంక్రీట్ ప్రభుత్వంతో రాలేదు. అందుకని చెప్పి మేము ఇప్పుడు ఇవాళ సమ్మెకి
మొత్తం మీద బ్యాంకులో ఉన్నటువంటి ఎంప్లాయీస్ అందరూ రోడ్ల మీదకి వచ్చి ఇలాంటి కార్యాచరణ చేస్తున్నారా?
ఆంధ్ర బ్యాంకింగ్ ఇండస్ట్రీలో ఉన్న అధికారులు అందరూ మూడు లక్షల ఇరవై వేల మంది ఆల్ ఇండియా బ్యాంక్ ఆఫీస్ కాన్ఫెడరేషన్కి అనుబంధంగా ఉన్నారు. మూడు లక్షల ఇరవై మంది అంటే nine more than ninety percent officers అందరూ కూడా ఈరోజు సమ్మెలో పాల్గొంటున్నారు. ఆల్మోస్ట్ బ్యాంకింగ్ ఇండస్ట్రీ అంతా కూడా ఈరోజు స్తంభించిపోయింది.
అయితే మొత్తం మీద ఎన్రోల్ చేసే అవకాశం ఉంది.
ఇది ఒక్కరోజు స్ట్రైక్. తర్వాత ఇరవై ఆరో తారీఖు నాడు యూబీయూతో పాటు అన్ని యూనియన్లతో పాటు కూడా మేము పాల్గొంటున్నాము మెర్జర్స్కి అగనెస్ట్గా, బ్యాంక్ మెర్జర్స్కి అగనెస్ట్గా. తర్వాత దీని యొక్క గవర్నమెంట్ యొక్క రియాక్షన్ చూసి, ఐబీఐ యొక్క రియాక్షన్ చూసి, స్పందన చూసి మేము మళ్ళీ జనవరిలో మళ్ళీ కొత్త కార్యాచరణ బాగా ఉధృతం చేస్తాము. ఇండెఫినెట్ స్ట్రైక్ దాకా కూడా దీన్ని తీసుకెళ్లే అవకాశం.
ముఖ్యమైన మీ ప్రధానమైన డిమాండ్లు ఎన్ని?
ప్రధానమైన డిమాండ్ మెయిన్ అన్ని అన్ని క్యాడర్స్కి నెగోషియేట్ చేయాలని, తర్వాత వేజ్ రివిజన్ కూడా సెంట్రల్ పే కమిషన్తో పాటు ఈక్వల్గా, సెంట్రల్ గవర్నమెంట్ అధికారులతో పాటు ఈక్వల్గా ఉండాలని ఆఫీసర్స్కి, అలాగే ఫైవ్ డే వీక్ రావాలని, ఈ మెర్జర్స్కి అగనెస్ట్గా, అమాల్గమేషన్స్ మెర్జర్స్కి అగనెస్ట్గా ఈ ప్రధానమైన డిమాండ్స్ తోటి మేము వెళ్తున్నాం.
అన్ని సంఘాల వాళ్ళు ముందుకొచ్చి మాట్లాడతారు ఈ విషయం పైన, మీ బ్యాంకులలో ఉన్నట్టు సంఘాల వాళ్ళు?
ఇది మా పర్టికులర్గా మేము వాళ్ళు చేసే అధికారులకు సంబంధించింది. మిగతా అధికారుల సంఘాలతో కూడా మేము మాట్లాడి ఇక్కడి నుంచి వాళ్ళతో కూడా కలుపుకొని పోయి వాళ్ళని కూడా స్ట్రైక్లో ఇన్వాల్వ్ చేయడానికి ట్రై చేస్తాం.
అయితే మామూలుగా అంటే ఈ ఒక్కరోజే అంటారు ఈ సమ్మె?
ఇది ఈ ఒక్కరోజు సమ్మె, తర్వాత ఫర్దర్ కార్యాచరణ ప్రణాళిక తర్వాత డిసైడ్ చేస్తాం.
ఇప్పటి వరకు ప్రభుత్వం నుంచి ఎవరైనా మిమ్మల్ని సంప్రదించారా నిన్న కానీ ఈ రోజు కానీ మార్నింగ్?
పంతొమ్మిదో తారీఖు నాడు సెంట్రల్ లేబర్ కమిషన్ దగ్గర కన్సల్టేషన్ మీటింగ్ జరిగింది. దానిలో కాంక్రీట్గా మాకు ఏది నిర్ణయం రాబోయేసరికి మేము స్ట్రైక్ కంటిన్యూ చేస్తాం.
అంటే సామాన్యంగా ఇప్పుడు అంతా కూడా సేవలన్నీ కూడా బ్యాంకింగ్ సేవలన్నీ ఉన్నాయి. సామాన్యుడు కానీ వాళ్ళకు కూడా ప్రమాదం చూపే అవకాశం ఉంది కదా.
అంటే ప్రజలు కూడా అవకాశం చూపే, ప్రమాదం చూపే అవకాశం అంటే ఎట్లా అంటే ఖచ్చితంగా కూడా బ్యాంకింగ్ సేవలు ఉపయోగించుకోవాలి. మీ సమ్మె వల్ల సామాన్యులకు నష్టం జరిగే అవకాశం, దీన్ని ఎలా నివారిస్తారు?
ప్రజలకి ఇబ్బంది పెట్టాలనే ఉద్దేశం లేదు. కామన్ మా యొక్క జెన్యూన్ కోరికలను కూడా మేము సాధించుకోవాలి కాబట్టి ప్రజలకు ఇబ్బంది కలగకుండా సాధ్యమైనంత మటుకు మేము సమ్మెను నిర్వహిస్తాం.
Thank you sir, thank you very much. ఈ ఈ సమ్మె ద్వారా మీరు ముఖ్యంగా ప్రభుత్వానికి ఏం తెలియాలనుకుంటారు?
ప్రభుత్వానికి గవర్నమెంట్ మిగతా సెంట్రల్ గవర్నమెంట్ ఎంప్లాయీస్తో పాటు మాకు వేతనం సమాన వేతనాలు ఇవ్వాలని, అన్ని క్యాడర్స్ కూడా నెగోషియేట్ చేయాలని తెలియజేస్తాం.
అంటే మీ సేవలు అంటే ప్రజలకు రైతు బంధు అని వెళ్ళాక సార్ మాట్లాడారు, దాన్ని కొన్ని వివరిస్తారా?
ఏంటి
సార్ వెళ్ళాక రైతు బంధు సేవలు అన్ని విధాలుగా మేము ఉపయోగిస్తున్నాం అని చెప్పారు, వాటి గురించి కొద్దిగా చెప్తారా?
అవన్నీ గవర్నమెంట్ స్కీమ్స్ అన్నీ కూడా మా ద్వారా ఇంప్లిమెంట్ చేస్తున్నారు. రైట్ ఫ్రమ్ మీకు జనధన్ జనధన్ ఖాతాల దగ్గర నుంచి అటల్ పెన్షన్ యోజన, అలాగే ముద్రా లోన్స్, డిమానిటైజేషన్ అన్నీ కూడా బ్యాంక్ ఎంప్లాయీస్ అధికారులు రాత్రింబగళ్ళు పనిచేసి చేస్తారు.
Thank you sir, thank you very much. అలాగనే president Andhra Bank of India Pradeep Kumar గారు ఉన్నారు, వారి నుండి మరికొన్ని నిమిషాలు తెచ్చుకుందాం. సార్ చెప్పండి సార్, మీ డిమాండ్ ఏంది?
మా ప్రధానమైన డిమాండ్ ఏంటంటే ఇప్పటివరకు ఇప్పటి టెన్త్ బైపార్టేట్ వరకు సెటిల్మెంట్ వరకు ప్ర జరిగిన ప్రతి నెగోషియేషన్లో కూడా అన్ని క్యాడర్స్ కలిపి సెటిల్మెంట్ జరిగేది. కానీ యాక్చువల్గా ఈ సెటిల్మెంట్ ఒకటి పదకొండు రెండు వేల పదిహేడుకు సెటిల్మెంట్ కంప్లీట్ కావాల్సి ఉంది. ఆల్మోస్ట్ నైన్టీన్ మంత్స్ జరిగింది, కానీ దీంట్లో ఏమైనా పురోగతి లేదు. ఇప్పుడు కొత్తగా ఏంటంటే up to scale three negotiate చేస్తాము, స్కేల్ ఫోర్ అండ్ అబవ్ మేము సెపరేట్గా డిస్కస్ చేస్తాం ఇండివిజువల్ మేము ప్రాఫిటబుల్ని బట్టి అని. కానీ దాన్ని మేము పూర్తిగా వ్యతిరేకిస్తున్నాము. ఈ ఫ్రాక్చర్డ్ మ్యాండేట్ అంటే ఫ్రాక్చర్డ్ మ్యాండేట్ అంటే అన్ని క్యాడర్స్కు కలిపి నెగోషియేట్ చేయాలని మా ప్రధానమైన డిమాండ్. దీంతో పాటుగా ఈ పెన్షన్ స్కీమ్ అనేది ఏదైతే ఉందో ఇప్పుడు ప్రస్తుతము కొత్త వాళ్లకు టూ థౌజండ్ టెన్ నుంచి వచ్చిన వాళ్ళకు వాళ్ళకు న్యూ పెన్షన్ స్కీమ్ అని పెట్టారు. అలా కాకుండా డిఫైన్డ్ పెన్షన్ స్కీమే అందరికీ పూర్వంలాగే వర్తింపజేయాలని మేము అదొక ప్రధానమైన డిమాండ్. తర్వాత ఫైవ్ డే వీకు, తర్వాత అప్డేషన్ ఆఫ్ పెన్షన్, ఇదే కాకుండా ఇప్పుడు ఆర్ఆర్బీసీని కూడా అన్ని కలిపి చేద్దామనే అమాల్గమేషన్ చేద్దామనే ఆలోచనలో ఉన్నాం. దాని నుంచి బయటకు రావాలని కోరుకున్నాం. అలాగే ఇప్పుడు Dena bank, bank of Baroda and Vijaya bank మూడు అమాల్గమేషన్ ప్రాసెస్ ఆల్మోస్ట్ అయిపోవస్తుంది. మేము మొదటి నుంచి దాన్ని వ్యతిరేకిస్తూ వస్తున్నాము. అయినప్పటికీ వాళ్ళు దానికి ముందుకెళ్లారు. దాన్ని కూడా మేము ఇప్పుడు యాక్చువల్గా రిట్ పిటిషన్ ఢిల్లీ హైకోర్టులో ఉంది, దాని మీద ఇంకా ఒక ముగింపు పలకలేదు. సో ఫర్దర్గా వాళ్ళు ఇలాంటి బ్యాంక్ ఆఫీసర్కు, బ్యాంక్ ఎంప్లాయీస్కు ప్రజానికానికి వ్యతిరేకమైన చర్యను తీసుకోవద్దనే ఉద్దే దిశలో మేము ఈ స్ట్రైక్ చేస్తున్నాం. ఈ పది ఇదే సందర్భంగా మేము ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాము, ఈ బ్యాంకులు స్ట్రైక్ చేసేది మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలని కాదు. ఈ ఇబ్బందులు జరిగేది కేవలం మన గవర్నమెంట్ అండ్ ఐబీఏ వాళ్ళ మూర్ఖ వైఖరి వల్లనే జరుగుతుంది తప్ప మాకు ఎట్టి పరిస్థితుల్లో మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలని కాదు. వాళ్ళు మమ్మల్ని సహృదయంతో అర్థం చేసుకొని మాకు సహకరిస్తారని మేము కోరుకున్నాం.
Thank you sir, thank you very much.
Okay, right.